Friends, welcome my channel. ఈరోజు అమ్మమ్మల నాటి కాలం నాటి పచ్చడి మనం చేయబోతున్నాం, మామిడి తురుము పచ్చడి. దానికి కావాల్సిన పదార్థాలు: 2 మామిడికాయలు తీసుకొని తురుము చేసుకొని పెట్టుకున్నాను నేను. మెంతులు, ఆవు పిండి, ఆయిల్ 3 స్పూన్లు, ఉప్పు. ఇది నేను సాల్ట్లా చేసి పెట్టుకున్నాను, మిక్సీలో ఆడుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఈ మామిడికాయ ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసుకొని, ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఉట్టిగా దోశల్లోకి నెక్స్ట్ చపాతీల్లోకి కూడా మనం తినేయచ్చు, అంత బాగుంటుంది. తర్వాత సరిపోద్ది. తర్వాత సాల్ట్, ఇవి ఒక పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనకి 2 స్పూన్లు ఆవు పిండి వేసుకుంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది. ఇవి వెండబెట్టి పొడి చేసుకొని పెట్టుకున్నాను. 2 స్పూన్లు మెంతులు, ఇవి కొద్దిగా మెంతులు. నెక్స్ట్ ఆయిల్, ఇది వేరుశనగ నూనె ఫ్రెండ్స్. అన్నీ వేసి ఇలా చాలా బాగుంటుంది. ఇది 3 రోజులు ఊరేక తింటే మనకి దోశల్లోకి, చపాతీల్లోకి, ముద్దపప్పు, రైస్లోకి, ఎందులోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. 3 రోజుల తర్వాత చూస్తాం, బాగుంటుంది. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇది స్టీల్ దాంట్లో కలుపుతున్నాను కదా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దీన్ని ఈ చిన్న జాడీలోకి తీసేసుకుందాం. ఇది శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న జాడీ ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ గిన్నెలో ఫ్రెండ్స్ మనం అన్నం కొంచెం వేసుకొని తింటే మరి ఉంటుంది నోట్లో నుంచి తర్వాత బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Okay friends, bye.